Hello friends, welcome back to my channel. ప్రపంచంలో అమ్మ ప్రేమను మించింది లేదు. ఒక బిడ్డను అమ్మ కన్నా ఎక్కువగా ఎవరూ ప్రేమించలేరు. కానీ కొంతమంది చేసే నీచమైన పనులు అమ్మ ప్రేమకే మచ్చలా తయారవుతాయి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే స్టోరీ కూడా అలాంటిదే. ఇరవై ఆరు సంవత్సరాలు తన సొంత కూతురిని బేస్మెంట్లో నిర్బంధించి చిత్రహింసలు పెట్టిన ఒక తల్లి. వివరాల్లోకి వెళ్తే పంతొమ్మిది వందల ఒకటవ సంవత్సరంలో అమెరికాలోని అటార్నీ జనరల్కి ఒక గుర్తు తెలియని వ్యక్తి నుంచి ఒక ఉత్తరం వచ్చింది. ఆ ఉత్తరంలో మేడం మోనియర్ ఇంట్లో ఒక పెళ్లి కాని అమ్మాయి గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నిర్బంధంలో ఉంది. ఆమె చాలా దీనావస్థలో ఉంది. మీరు ఇన్వెస్టిగేట్ చేయండి అని రాసి ఉంది. వివరాల్లోకి వెళితే మేడం మోనియర్ సొసైటీలో మంచి రెస్పెక్ట్ కలిగిన ఒక ధనిక మహిళ. మేడం మోనియర్కు ఇద్దరు బిడ్డలు, ఒక కూతురు మరియు ఒక కొడుకు. కూతురు పేరు blanche monnier మరియు కొడుకు పేరు మార్సే మోనియర్. కూతురు blanche monnier చాలా అందంగా ఉండేది. చాలా మంది blanche మోనియర్ను పెళ్లి చేసుకోవాలని ఇష్టపడేవారు. తల్లి మేడం మోనియర్ తన కూతురి కోసం ఒక గొప్పింటి సంబంధం తీసుకొచ్చి పెళ్లి చేయాలని అనుకుంటుంది. మరోవైపు ఇరవై ఐదు సంవత్సరాల blanche monnier ఒక లాయర్ ప్రేమలో పడుతుంది. ఈ లాయర్ ఒక సామాన్య కుటుంబానికి చెందినవాడు. తల్లికి ఈ విషయం తెలిసినప్పుడు తాను అస్సలు ఈ పెళ్లికి ఒప్పుకోలేదు. లాయర్ డబ్బున్నవాడు కాకపోవటం మరియు blanche monnier కన్నా వయసు ఎక్కువగా ఉండటం వల్ల పెళ్లికి నో చెప్పింది. కూతురు మాత్రం పెళ్ళంటూ చేసుకుంటే కేవలం తన ప్రేమికుడితోనే చేసుకుంటా అని తేల్చి చెప్పేసింది. ఆఖరిసారి లాయర్ను మర్చిపోవాలని అడుగుతుంది. కానీ blanche monnier మాత్రం ఒప్పుకోలేదు. ఒక ఇక చేసేదేం లేక ముందు నుంచే తల్లి కొడుకులు చేసిన ప్లాన్ ప్రకారం blanche మోనియర్ను ఒక చిన్న చీకటి గదిలో బంధిస్తారు. నువ్వు ఆ లాయర్ని మర్చిపోతే తప్ప ఈ రూమ్లో నుంచి బయటికి రాలేవని తల్లి చెప్పి ఆ రూమ్ని లాక్ చేసి పడేసింది. ఈ చిన్న రూము వాళ్ళు ఒక రకంగా స్టోర్ రూమ్ లాగా యూస్ చేసేవారు. ఈ రూమ్కి ఒక చిన్న కిటికీ ఉండేది. కానీ blanche monnier అరుపులు బయటికి రాకూడదనే ఉద్దేశంతో ఆ చిన్న కిటికీని కూడా మూసివేయడం జరిగింది. అందగత్తె బ్లాంచే ఇప్పుడు ఇప్పుడు ఎలుకలు, బొద్దింకలు, పురుగులు తిరుగుతున్న చీకటి రూమ్లో తన సొంత తల్లి ద్వారా బందీగా మారిపోయింది. ఈ రూమ్లో blanche మోనియర్ను కట్టేసి ఉంచారు. కూతురు రోజుల తరబడి తన రూమ్ ఓపెన్ చేయమని అరుస్తూ ఉండేది. తల్లి మాత్రం నువ్వు ఆ లాయర్ ప్రేమను మర్చిపోవాలని పదే పదే చెప్పేది. blanche monnier మాత్రం తన ప్రేమను మరిచే ప్రసక్తే లేదని తేల్చి చెప్పేసింది. రోజుల తరబడి ఆ రూమ్ నుంచి అరుపులు వస్తూనే ఉన్నాయి. ఇరుగు పొరుగు వా ఇరుగు పొరుగు వారు కూడా వచ్చి అడిగారు. ఏదో ఒకటి సర్ది చెప్పి తల్లి పంపించేసేది. కేవలం తినడానికి ప్లేట్ ఇచ్చేటప్పుడు మాత్రమే ఆ రూమ్ తెరుచుకునేది. ఆ తల్లి మనసులో మాత్రం కొంచెం కూడా జాలి అనిపించలేదు. తన కూతురిపై కొంచెం కూడా కనికరం చూపలేదు. తల్లి కొడుకులు బ్లాంచేను ఆ చీకటి గదిలో బంధించి తమ జీవితాలను సాధారణంగా గడపడం మొదలుపెట్టారు. కొన్ని రోజుల తర్వాత blanche monnier కట్లను విప్పేశారు. రోజులు నెలలుగా, నెలలు సంవత్సరాలుగా గడిచిపోయాయి. ఆ రూమ్లో నుంచి blanche monnier అరుపులు రావటం ఆగిపోయాయి. చీకటి గదిలో సంవత్సరాల తరబడి ఉండటం వల్ల ఆరోగ్యం బాగా క్షీణించింది. దాదాపు తొమ్మిది సంవత్సరాల తర్వాత తాను ఎంతగానో ప్రేమించిన లాయర్ కూడా చనిపోవటం జరిగింది. లాయర్ చనిపోయిన విషయం కూడా తల్లి తన కూతురుతో చెప్పలేదు. లాయర్ blanche monnier వెతకలేదా అని మీకు డౌట్ రావచ్చు. ఇంటికి ఎవరు వచ్చినా blanche monnier గురించి అడిగిన తాను పై చదువుల కోసం అక్కడి నుంచి వెళ్ళిపోయిందని చెప్పేది. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఎవరైనా అడిగితే తాను అక్కడే పెళ్లి చేసుకుందని అందరికీ అబద్ధాలు చెప్పేది. ఇప్పుడు ప్రజెంట్లో ఇరవై ఆరు సంవత్సరాలు గడిచిన తరువాత ఇరవై మూడు మే పంతొమ్మిది వందల ఒకటవ సంవత్సరంలో అటార్నీ జనరల్కి ఒక అజ్ఞాత వ్యక్తి లెటర్లో blanche monnier ఒక రూమ్లో బందీగా ఉంది, కాపాడండి అని చెప్పటం జరుగుతుంది. ఆ ఫ్యామిలీ సొసైటీలో రెస్పెక్ట్ కలిగింది మరియు ధనిక కుటుంబం కావటంతో అక్కడ వెళ్ళి ఇన్వెస్టిగేట్ చేయడానికి పోలీసులు ఆలోచి ఆలోచిస్తారు. అక్కడే ఉన్న ఒక పోలీస్ ఆఫీసర్ తాను యవ్వనంలో ఉన్నప్పుడు blanche monnier చూసినట్లు చెప్తాడు. కొన్ని సంవత్సరాల నుంచి పోలీస్ ఆఫీసర్ తనని చూడలేదని కూడా చెప్తాడు. సర్చ్ వారెంట్ తీసుకుని పోలీసులు మేడం మోనియర్ ఇంటికి చేరుకుంటారు. ఇంట్లో మొత్తం వెతుకుతారు, కానీ ఎక్కడా కూడా blanche monnier కనిపించదు. బేస్మెంట్లో ఉన్న ఒక చిన్న రూమ్ను పోలీసులు గమనిస్తారు. తలుపులు తెరిచి లోపలికి వెళ్ళి ఒక్కసారిగా బయటికి వచ్చేస్తారు. ఆ రూమ్లో నుంచి భరించరాని దుర్వాసన వస్తుంది. పోలీసులు ఇంకోసారి వెల్ పోలీసులు ఇంకోసారి వెళ్ళి చూడగా blanche monnier శరీర బరువు మొత్తం పోయి అస్థిపంజరంలా బెడ్పై నగ్నంగా పడుకొని ఉంది. blanche monnier చుట్టూ కుళ్ళిన మాంసం ముక్కలు, కూరగాయలు, చేప మాంసం, కుళ్ళిన బ్రెడ్లు మరియు వయాస్టల్ సెల్స్ కనిపించాయి. ఆమె చుట్టూ పురుగులు తిరుగుతున్నాయి. శరీరానికి చుట్టూ కుళ్ళిపోయిన ఫుడ్ మరియు మలమూత్రాలు ఉండటం వల్ల భరించరాని దుర్వాసన. గాలి రూమ్లోకి వచ్చే అవకాశమే లేదు. అక్కడే ఉన్న కిటికీని కూడా తెరవగా సూర్యకిరణాలు blanche monnier ముఖంపై పడతాయి. ఇరవై ఆరు సంవత్సరాల తర్వాత blanche monnier వెలుతురును చూసి అక్కడ నుండి తీసుకెళ్లి blanche monnier వెయిట్ చెక్ చేయగా తన బరువు కేవలం ఇరవై ఐదు కేజీలు మాత్రమే ఉంది. తల్లిని వెంటనే అరెస్ట్ చేశారు. ఒక తల్లి ఇంత క్రూరంగా ఎలా ప్రవర్తిస్తుందని అక్కడి ప్రజలు మేడం మోనియర్ ముందు ప్రొటెస్ట్ చేయసాగారు. కొడుకు మార్షల్ మోనియర్ను కూడా అదుపులోకి తీసుకున్నారు. ఇదంతా చూసిన తల్లి తాను నిజంగానే పెద్ద తప్పు చేసిందని అనుకుందేమో. అరెస్ట్ అయిన పదహైదు రోజులకే అనారోగ్యంతో చనిపోయింది. కొడుకును కోర్టులో ప్రవేశపెట్టిన తర్వాత తనకు కేవలం నామమాత్రపు శిక్ష నామమాత్రపు శిక్ష మాత్రమే విధించింది. మరోవైపు blanche monnier పలు మానసిక రోగాల బారిన పడి తన మిగతా జీవితం blanche monnier హాస్పిటల్లోనే గడిపింది. పంతొమ్మిది వందల పదమూడవ సంవత్సరంలో అరవై నాలుగు సంవత్సరాల blanche monnier హాస్పిటల్లోనే తుది శ్వాస విడిచింది.